ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ ప్రైస్కే వాళ్ళు కొనుక్కొని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు అందరికీ నమస్కారం వెల్కమ్ టు మనం టీవీ నేను మీ పవన్ భేశ్వడ మా తో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్ట కార్తికర్ ఉన్నారు ఆయనతో మాట్లాడదాం అన్న నమస్తే నమస్తే పవన్ కొడాలి నానిపై లుక్ అవుట్ నోటీసులు కృష్ణా జిల్లా ఎస్పీ డీజీకి లేఖ రాయడం జరిగింది కొడాలి నాని విదేశాలకు పారిపోయే అవకాశం ఉంది ఆయనపైన చర్యలు తీసుకోవాలంటూ రెండు వేల పంతొమ్మిదిలోనే ఆయన పాస్పోర్ట్ కూడా తిరస్కరించడం జరిగింది అసలు ఇప్పుడు కొడాల నాని ఎక్కడున్నాడు లుకౌట్ నోటీసులు జారీ నేపథ్యంలో అటు విమానాలకి ఇటు ఓ డ్రైవ్లకు కూడా ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది నిజంగానే కొడాలి నాడి విదేశాలకు పారిపోబోతున్నాడా అందుకే లుకౌట్ నోటీసులు జారీ చేశారా ఏంటి మాజీ మంత్రి వైసీపీ కేదక నేత కొడాలి నాని మీద లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి ఇప్పటికే నిజానికి అతని మీద అనేక కేసులు నమోదయ్యాయి విచారణలో ఉన్నాయి కానీ అతను అనారోగ్యం కారణంగా ఉండటం వల్ల అతను అరెస్టు కొంత లేట్ అవుతూ వస్తుంది అతను ఫస్ట్ హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్లో గ్యాస్టిక్ ప్రాబ్లంతో అడ్మిట్ అయ్యాడు తర్వాత అతనికి హార్ట్ ప్రాబ్లం అని చెప్పారు తర్వాత ముంబై పోయి సర్జరీ కోసం ఏదో త్రీ అవర్స్ ఉన్న హార్ట్కి దాన్ని సర్జరీ చేసుకోవాలి అని చెప్పేసి ముంబై వెళ్ళినట్టు అక్కడ సర్జరీ జరిగినట్టు ఇప్పటికి వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా బయట కోసం సమాచారం ఓపెన్గా అతను హెల్త్ రిపోర్ట్స్ ఏమీ మీడియాకి ఇవ్వలేదు ఎవరికి పబ్లిక్గా చూపించలేదు కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి వస్తున్నటువంటి చిన్నపాటి లీకులు వాళ్ళ పార్టీ నుంచి వస్తున్న లీకులు ఏందంటే అతనికి ఏదో హార్ట్ సర్జరీ అయింది అని చెప్పేసి సరే ముంబైలో హార్ట్ సర్జరీ అయిన తర్వాత డిశ్చార్జ్ చేసిన తర్వాత ఇప్పటికి రెండు నెలలు గడిచిపోయాయి కదా ఎన్నల బెడ్ రేసి చెప్తారు మహా అంటే నెల చెప్తారు ఇప్పటికైనా కొంత యాక్టివ్గా బయట కనపడాలి కదా కనపడలేదు కదా నిజానికి ఇదే కూడా నాని పోయినసారి ఎన్నికలు అయిపోయినప్పటి నుంచి కూడా ఇన్యాక్టివ్గానే ఉంటున్నారు రాజకీయాలు అంటే ఒకటి రెండు మూడు సార్లు తప్ప పెద్దగా యాక్టివ్గా ఎక్కడ కనపట్టారు మొత్తంగా నాకు తెలిసి మూడు నాలుగు సార్లు మాత్రమే మీడియా ముందుకు వచ్చారు ఒకసారి తాడేపల్లి ప్యాలెస్లో ప్రెస్ మీట్ అంటే మీడియాతో మాట్లాడటం తర్వాత పేరు నాన్నతో కలిసి ఇంకోసారి ప్రెస్ మీట్ పెట్టారు ఇంకొకసారి వల్లభని వంశి అరెస్ట్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ముందుకు వచ్చారు మీడియా ముందు కూడా ఆ రోజు మాట్లాడారు అదే లాస్ట్ మీడియాతో మాట్లాడటం ఆ రోజు చాలా యాక్టివ్గా కనపడ్డారు కానీ తర్వాత కొద్ది కాలానికే అనూహ్యంగా వల్లభేను వంశి అరెస్ట్ కావటం తర్వాత వల్లభేను వంశి తో పాటు కొడాలని మీద కూడా కేసులు నమోదవుతున్నాయి అనే విషయం బయటికి రావటం అదే టైంలో ఇతను అనారోగ్యం పాల్గాటం ఒకేసారి జరిగిపోయాయి అంటే కొడాల మీద కేసులు విచారణలు అదే సమయంలో అనారోగ్యం ఒకేసారి జరిగిపోయాయి అప్పుడు అందుకే అనారోగ్యమే చాలా అనుమానాలు వ్యక్తం చేశారు చాలామంది నిజంగానే అనారోగ్యం వచ్చిందా లేదు అంటే కేసులను తప్పించుకోవడానికి ఏమైనా డ్రామాలు జరుగుతున్నాయా అనేటువంటి చాలామంది లేవనిస్తారు బట్ అనుమానాలన్నీ మనం పక్కన పెట్టద్దు ఎందుకంటే అతను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడని మన కళ్ళ ముందు ఉంది కాబట్టి మన అనుమానాలు అనే పదాన్ని పక్కన పెట్టేద్దాం నిజంగానే అనారోగ్యం అనుకున్నాం కానీ అనారోగ్యం పాలైనప్పుడు కూడా శిక్ష తీసుకున్న తర్వాత అయినా సరే కేసుల విచారణకు ఆదరు కావాలి కేసులను కేసులుగా ఎదుర్కోవాలి తప్పదు అది వైసీపీ అన ఆరోగ్యం అదే వైసీపీ అధికారులు ఉన్నప్పుడు తనకి అనారోగ్యమే రాదు అన్నట్టు అతను బిహేవ్ చేసిన తీరు అతను చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడిన తీరు ఎందుకంటే నిజానికి ఇదే కొడనాని టీడీపీ నుంచి రాజకీయ ప్రవేశం చేసిన అతనే ఈ కొడనని బ్యాక్గ్రౌండ్ ఒకసారి పరిశీలిస్తే అతను కృష్ణ గారి దగ్గర కార్ డ్రైవర్గా పనిచేసేవారు ఆ వాళ్ళ మిత్ర వాళ్ళ సపోర్ట్ని అడ్డం పెట్టుకొని జూనియర్ ఎన్టీఆర్ గారితో ఉన్నటువంటి ప్రెషిప్పుడు అడ్డం పెట్టుకుని టీడీపీలో యాక్టివ్గా దిరగడం స్టార్ట్ అయ్యారు సరే యువకుడు గట్టిగా దొరుకుతున్నాడు అని చెప్పేసి పార్టీ ఎంకరేజ్ చేసింది ఎంకరేజ్ చేసింది రెండు వేల తొమ్మిదిలో గుడివాడ టికెట్ ఇచ్చింది గుడివాడలో ఎమ్మెల్యే అయ్యారు తర్వాత ఎందుకు పార్టీ మారాడు సరే పార్టీ మారటం ఆయన ఇష్టం రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి పోటీ చేసి గెలిచాడు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి గెలిచాడు త్వరత మంత్రి అయ్యాడు కానీ రాజకీయంగా ఎక్కడ తన అవతారం జరిగింది ఎక్కడి నుంచి ఎదిగాడు ఏ నాయకుడు తనకి అవకాశం ఇచ్చాడు కానీ ఆ పార్టీని ఆ నాయకుడిని ఇష్టం నాకు తిట్టడం ఇప్పుడు మా ఊరికి విమర్శించిన వేరు తిట్టడం వేరు అవును కానీ కొడాలని బూతులతో పడేవాళ్ళు నిజానికి కొడానాని ఏ శాఖ చేశాడో ఎవరికి తెలియదు కానీ బూతుల శాఖ మంత్రిగా మాత్రం బాగా ఫేమస్ అయ్యాడు ఎందుకు బూతులు తిట్టుంటో పైగా అనేకమైన ఛాలెంజ్లు ఇస్తారీతన మాటలు మొయిన్సారి ఎన్నికల ముందు కూడా ఒకవేళ నేను ఓడిపోతే టీడీపీ గెలిస్తే చంద్రబాబు నాయుడు కుప్పలను గెలిస్తే ఆయన షూప్ పాలు చేసుకుంటూ వచ్చుంటానని కామెంట్ చేశాడు అది వైరల్ కామెంట్ ఉంది అవును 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 అయితే ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉండి చంద్రబాబు నాయుడు గారు అనారోగ్య సమస్యలతో కోర్టులో పిటిషన్ వేసుకుంటే ఇక్కడ కొంత నాకు అసౌకర్యంగా ఉంది దోమలు ఈగలు కొద్దిగా నన్ను ఇబ్బంది నాకు డెబ్బై ఐదేళ్ళ వయసు నాకు అనారోగ్య సమస్యలు ఉన్నాయని అంటే అతను కళ్యాణాన్ని వెకిరించిన తీరు ఏదే రోగిస్తే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడారు డెబ్బై ఏళ్ళ వయసు అయింది ఆ మాట అంటారా మరి రోగం ఎవడికి రాదు అనారోగ్యం ఎవరికి రాదు ఇలా కొడనానికి కూడా వచ్చిందిగా హాస్పిటల్ పాలయ్యాడుగా మరి అలా అనొచ్చా మరి కొడనాని వయసు ఎంత చంద్రబాబు గారి వయసు ఎంత డెబ్బై ఐదేళ్ళు వయసులో ఆయనకి అనారోగ్యం వస్తే తప్పైంది ఎంగు వయసు యువకుడు యువకుడు ఆరోగ్యవంతుడు హీరో అనుకున్నటువంటి కొడనానికి అనారోగ్యం వస్తే మరి ఏమనాలి దీన్ని కాబట్టి మనం మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలి దో ఈగలు దోమలు ఉన్నాయి అని చెప్పేసి సెల్లో అంటే జైల్లో ఉంటే దోమలు ఈకలు కాకపోతే రంభ ఉరుసడు కొడతా కొడతారా అని చెప్పేసి మాట్లాడాడు అవును ఈ రకంగా మాట్లాడటం కొడనాన్ని విరన్గా తయారు చేసింది ఒకప్పుడు గుడివాళ్ళు కొడన్నాని అంటే మాస్ రీడర్ అలాంటి కొడన్నాని అదే గుడివాళ్ళు ఒక ఎన్ఆర్ఐ చేతిలో ఓడిపోయాడు ఎందుకు ఓడిపోయాడు కొడనాని మాటల కారణంగా కొడన్నాని చేతల కారణంగా ఇలా కొడాలని మీద నమోదవుతున్న కేసు ఏంది మట్టి స్కామ్ చేశాడు కాంట్రాక్టులో కమిషన్లు తీసుకున్నాడు తర్వాత సివిల్ సప్లైస్ మంత్రిగా ఉన్నటువంటి మంత్రి అక్రమ బియ్యాన్ని బియ్యాన్ని అక్రమ రవాణా చేశాడు అనేటువంటి కేసులు ఆయన మీద నమోదై ఉన్నాయి విచారం జరుగుతూ ఉన్నాయి ప్రత్యేకించి ఒక కేసు అయితే నేను పర్టికులర్గా చెప్పదలుచుకున్నా ఏదో మట్టికి సంబంధించిన కాంటాక్ట్ అంట అది ఆ ఊరు వాళ్ళే చేయాలనేటువంటిది ఒక నిబంధన చట్టరీత్యా నిబంధన మరి డైరెక్ట్గా కొడాలని కానీ ఆయన మనుషులు కానీ చేయడానికి లేదు ఆ ఊరి వాళ్ళ పరితోనే కాంట్రాక్ట్ తీసుకుంటాడు కానీ ఆ ఊరు వాళ్ళు చేయరు కొడాలని అని మనుషులే కాంటాక్ట్ చేస్తారు కానీ బిల్లులు మాత్రం ఆ ఊరు వాళ్ళ పేరుతో నమోదవుతాయి అవుతాయి ఆ బిల్లులు రిలీజ్ అవుతాయి అయితే ఆ ఊరి వాళ్ళకి చెప్పి వాళ్ళకి ఏదో కొద్దిగా డబ్బులు ఇచ్చేసి వాళ్ళ పేరుతో బ్యాంక్ అకౌంట్ ఫేక్గా క్రియేట్ చేసుకొని ఆ బ్యాంక్ అకౌంట్లో బిల్లు డ్రా చేసుకొని బిల్లులు అంటే బిల్లు శాంక్షన్ చేసుకొని తర్వాత విత్డ్రా చేసుకొని విలు తర్వాత ఇప్పుడు దాని మీద ఐటీ రైట్ జరుగుతున్నాయి ఇప్పుడు మీ కూలి పని చేసుకున్న వాళ్ళ అకౌంట్లో కోటి రూపాయలు ఎట్ట వచ్చాయి మీ కోటి రూపాయలు ఆదాయం ఎట్టు వచ్చింది మరి కోటి రూపాయలు మీకు ఆదాయం వచ్చినప్పుడు ఐటీ ఐటీ కట్టారు కదా ఐటీకి లెక్కలు చెప్పాలి కదా అని చెప్పి వాళ్ళ మీద ఐటీ రైట్ జరుగుతున్నాయి మాకు తెలియకుండా మా మీద ఐటీ రైట్ జరుగుతున్నాయని మా అకౌంట్లో ఎన్ని డబ్బులు ఉంటాయి అసలు మా అకౌంట్లో ఇన్ని కోట ట్రాన్సాక్షన్ జరగబైందని వాళ్ళు కూడా నన్ను దగ్గరికి పోయారు మా పేరుతో మీరు కదా అకౌంట్ తీసుకుంది మీరు కదా అకౌంట్ మెయింటైన్ చేసుకుంది ఏంటి మాకు మరి ఐటీ నోటీసులు వస్తున్నాయి మేము సమాధానం చెప్పుకోవాలంటే ఓ పని చేయని మీరు అంతా ఫోన్స్ ఇచ్చా పెట్టుకుని అజ్ఞాతంలోకి వెళ్ళిపోండి మీ భార్యలు వస్తే మీ భార్యలకి మేము మీ డెత్ డెత్ సర్టిఫికేట్ ఇస్తాం అవి మీకు చూపిస్తారు వాళ్ళకి అంటే చనిపోయి బతికున్న వాళ్ళని చంపేశారు డే ఇప్పుడు బతుకున్న వాళ్ళు పోయి మాకు కష్టం వచ్చింది మమ్మల్ని ఏం చేయమంటారు మీ వల్లే ఆ కష్టం వచ్చిందని అంటే మీరు చనిపోయినట్టు డెట్ సర్టిఫిక డెత్ సర్టిఫికేట్ పుట్టిస్తాం మీ భార్యలు ఐటీ శాఖ అధికారులకి చూపిస్తారు అంటే అంటే బతుకున్న వాళ్ళు నువ్వు చనిపోయావు అంటే వాళ్ళు వచ్చే ఫీలింగ్ ఏంది ఈ ఇలాంటి ఘాతకాలన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తా ఉన్నాయి ఇప్పుడు కొడనని ప్రజెంట్ అయితే మరి ఏ పరిస్థితులు ఉన్నాడో తెలియదు నిజానికి అతని మీద ఉన్న కేసులు ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలోనే ఇప్పుడు కాదు రెండు వేల పంతొమ్మిదిలోనే గుడివాడ అడ్రస్తో ఉన్నటువంటి పాస్పోర్ట్ రిజెక్ట్ అయినట్టుంది ఇప్పుడు హైదరాబాద్ అడ్రస్ తోటి మరో కొత్త పాస్పోర్ట్ అప్లై చేసుకోబోతున్నారు అనేటువంటిది పోలీసులకు వచ్చిన సమాచారము అనుమానం సో హైదరాబాదు అడ్రస్ తోటి కొత్త పాస్పోర్ట్ క్రియేట్ చేసుకొని వీసాని పొంది బయట దేశాలకు వెళ్ళిపోతాడేమో బయట దేశాలకు వీసా వీసా లేకుండా కూడా పోయి కొన్ని కంట్రీస్ ఉంటాయి అలాంటి కంట్రీస్కి కానీ వెళ్ళిపోతాడేమో ప్రధానంగా వినపడుతుంటాకేందంటే కోడనా అని అమెరికాకి వెళ్ళాలని చూస్తున్నాడు అనారోగ్య సమస్యల పేరు చెప్పేసి అమెరికాకి వెళ్ళాలని చూస్తున్నాడు కాబట్టి ఇప్పుడు నిజానికి అతను అడ్మిట్ అయిన హాస్పిటల్ చూడు ఏజీ కానీ ముంబై హాస్పిటల్ కానీ ఈ రెండు కూడా అవసరమైతే అమెరికన్ డాక్టర్స్ని ఫారెన్ డాక్టర్స్ని పిలిచి ఇక్కడ వైద్యం చేయించి ఇక్కడ కెపాసిటీ ఉన్న హాస్పిటల్స్ మరి అతను ఇవాళ అమెరికా పోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంత క్రిటికల్ స్టేజ్లో అతని వెళ్తే ఉంది నిజంగా అంత క్రిటికల్ స్టేజ్లో అతని హెల్త్ కనుక ఉండి ఉంటే అది నిజమే అనుకుంటే మరి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శించి రావాలి కదా ఎందుకు పరామర్శించి రాలేదు మామూలుగా అంత క్రిటికల్ స్టేజ్లో కూడా నన్ను ఉన్నాడు అమెరికా వెళ్తే తప్ప వైద్యం దొరకదు అలాంటి పరిస్థితుల్లో ఉంటే అతను క్యాబినెట్ మంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు క్యాబినెట్లో పనిచేశారు కదా వాళ్ళ పార్టీలో కీలకమైన నేతగా జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకులు అందరిపై పరామర్శించిన కదా అదేమీ జరిగినట్టు కనపడట్లేదు అంటే నిజంగా అనారోగ్యం ఉందా అనారోగ్యం చెప్పుకొని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడా ఎందుకంటే అతను కళ్ళ ముందు వల్ల కనపడుతున్నాడు ఒక్కసారి అరెస్ట్ అయితే అంత ఈజీగా బయటికి రాడు కేసు మీద కేసులు నమోదవుతున్నాయి నాని మీద కూడా అనేక కేసులు ఉన్నాయి ఒక్కసారి ఒక కేసులో అరెస్ట్ అయ్యాడంటే అనేక కేసుల్లో జైలు జీవితాన్ని గడపాల్సి వచ్చింది నెలలు తరబడి సంవత్సరాల తరబడి జైలు జీవితాన్ని గడపాల్సి వచ్చింది ఆ విషయం తన క్లియర్గా తెలుస్తుంది నానికి కాబట్టి జ ఎట్టి పరిస్థితిలో జైలు జీవితాన్ని అనుభవించకుండా ఉండటానికి తన అనారోగ్య సమస్యను అడ్డుపెట్టుకుంటున్నాడము అనుమానంతో పోలీసులు వాళ్ళు బిహేవ్ వాళ్ళు చేస్తున్నారేమో సహజంగా కేసులున్న ఎవరి మీదైనా పారిపోతాడు అనే అనుమానం ఉన్న ఎవరి మీదైనా సమాచారం ఉన్న ఎవరి మీదైనా లుక్అవుట్ నోటీసులు జారీ చేయటం పోలీసులు తమ విధిలో భాగంగా చేసే పని అలా చేశారని మనం అనుకోవచ్చు రైట్ అన్న థ్యాంక్ యూ సో మచ్